ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజుల్లో సమాజము ఎలా ఉందంటే చిన్న చిన్న గొడవలకు కూడా భార్యాభర్తలు విడిపోతున్నారు చిన్న కారణం చేతనే. మరి అలాంటి సమస్యల మీద మనం ఈరోజు ఒక పరిష్కారం చెప్పుకున్నాం. ఒక్క మూలిక కట్టుకుంటే మనం మెడల గనక ధరించినట్టయితే ఇలాంటి ఏ కారణం చేత విడిపోవడైనా వాళ్ళు అతుక్కపోతారు. ఆ మూలిక మదన కామేశ్వర అనే మూలిక ఉంది. దాన్ని కట్టుకున్నట్టయితే చిన్న చిన్న సమస్యలు విడిపడలంతా అతుక్కుపోతారు. ఇంకొకటి, మన సనాతన ధర్మం చీరలు కట్టుకుని నుంచి తిరిగే సమయం నుంచి, దోతులు కట్టుకునే సమయం నుంచి మామూలు చెడ్డీలు వేసుకునే సమాజానికి మనం వచ్చేసాం. మరి ఇక్కడ వాళ్ళు ఒక స్త్రీని ఒక పురుషుడు అనుమానిస్తాడు, ఒక పురుషుని ఒక స్త్రీ అనుమానిస్తుంది. వీళ్ళు అనుమానించకుండా అన్యోన్యంగా కలిసి మెలిసి ఉండేటట్టుగా ఒక మూలిక ఉంది. దాన్ని ఇప్పుడు మీకు చూపెట్టి ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను. ఇదే ఆ మదన మోహిని, రాజమోహిని అనే మూలిక. ఇది ఇది గరక గడ్డి, అంటే అందులో ముళ్ళ గడ్డి అన్నట్టు. ఇది ముళ్ళ గరక గడ్డి అంటారు. ఇగో ఇట్లా అతకపోతే ఇక్కడ చూడండి, ఇవి jala sanjeevini అని కూడా అంటారు వీటిని. వాటర్లో వేయంగానే ఇవి గిరగిర తిరుగుతుంటాయి. ఇక్కడ చూడండి, ఇగో ఇలా అతుక్కున్నాయి, ఇట్లా తీస్తున్నా, ఇన్ని అతుక్కున్నాయి కదా. ఇప్పుడు వీటి ప్రయోజనం ఇగో ఇక్కడ చూడండి, ఇట్లా తిరిగి వడి తిరిగి అతుక్కుంటాయి. వీటిని ఇప్పుడు మీకు వివరణిస్తాను. ఇలా రండిగా. ఈ గడ్డిలో ఇంత మహత్యం ఉందా అంటే ఉంది. ఈ రాజమోహిని, మదనమోహిని అనే శివపార్వతులకు సంబంధించినటువంటి మూలిక ఇది. శివుడు పార్వతి వేరువేరు కాదు, వాళ్ళిద్దరూ కలిసే ఉంటారు. ఇవి రెండు కలిసే ఉంటాయి కాబట్టి స్త్రీ పురుషులు అర్ధనారీతత్వం ఇక్కడ మనకు చూపెడుతుంది. కానీ శివుని యొక్క ఆకర్షణ, శివుని యొక్క తేజస్సు, అది ఈ యొక్క రాజమోహిని. ఈ మూలికను మనము పై భాగంలో ఉంటుంది, ఇది పైన ఈ అతకపోయి ఇట్లా. దీన్ని మాత్రము మనము ఏం చేయాలంటే ఇలా చూడండి, దీన్ని ఆదివారం రోజు ఉదయము సూర్యోదయం రాకముందే, అనగా సుమారుగా ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో తీసుకొచ్చుకోవాలి దీన్ని ఉదయాన. అనగా మనం శనివారం రోజు దీని యొక్క సంకల్పం చెప్పుకోవాలి. దీన్ని మనం ఎందుకు తెచ్చుకుంటున్నాం? భర్త మన మాట ఇంటలేడు, లేదంటే భార్య మన మాట ఇంటలేదు, మనం తీసుకొచ్చుకోవాలి. లేదు మనము వెళ్ళలేని పరిస్థితుల మన కోసం ఎవరైనా సంకల్పం చెప్పేటోళ్ళు ఉండాలి. మా చెల్లెల గారి యొక్క సంసారం బాగుంటలేదు, ఆమె సంతానం అన్నది సంసారం అనేది బాగుండాలి, వారు భార్యాభర్తలు కలిసి ఉండాలని ఒక అన్న తేవచ్చు, ఒక తండ్రి తేవచ్చు, ఒక కొడుకు కూడా తేవచ్చు, మా అమ్మ నాన్న కలిసిమెలిసి ఉండాలి. ఇక్కడ స్త్రీ కూడా తేవచ్చు, పురుషుడు తేవచ్చు, ఇక్కడ స్త్రీ తేవచ్చు. కానీ శనివారం రోజు సంకల్పం చెప్పాలి.
శనివారము సంకల్పం చెప్తే ఆదివారం తెచ్చుకోవాలి. ఇంకొకటి మళ్ళీ మంగళవారం తెచ్చుకోవచ్చు దీన్ని. అనగా సోమవారం రోజు సంకల్పం చెప్పాలి సాయంత్రం, ఉదయాన్న మళ్ళీ పోయి తీసుకొచ్చుకోవాలి. శుక్రవారం అనగా మళ్ళీ గురువారం రోజు సంకల్పం చెప్పి శుక్రవారం తీసుకొచ్చుకోవాలి. సంకల్పం చెప్పకుండా ఇది తీసుకురావద్దు. ఇది మళ్ళీ తెల్లారి మనం పోయి నమస్కరించుకొని రెండు చేతులు జోడించి నమస్కరించి దాన్ని ఈ యొక్క మదనకామేశ్వరి రాజమోహిని అనే మూలికలు మనం తీసుకొచ్చుకుంటే ఇక మనకు ఎలాంటి ఆటంకాలు అనేవి ఉండవు. ఇప్పుడు దీన్ని మీకు విధి విధానం ఇప్పుడు చూపెడతారు. ఫస్ట్ ఇది jala sanjeevini, నీటి సంజీవిని అనే పేర్లతో పిలువబడుతుంది. ఇక్కడ చూడండి, ఇగో దీన్ని ఇట్లా ఇప్పాలి మనం. ఇప్పేసి ఇలా చూడండి, వీటికి ప్రాణం వస్తుంది. ఇట్లా మొత్తం ఇప్పుతున్నాం కదా, ఇట్లా ఇప్పినాం. ఇప్పాక మీకు ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇగో లేచినాం, ఇవన్నీ కదులుతాయి చూడండి. ఇక్కడ వాటి ద్రవ్యే మీకు అన్ని భార్యాభర్తలు సంసారం చేసేటప్పుడు ఎంత ప్రేమతో ఉంటారో ఆ విధంగా ఇవన్నీ కలిసిపోతాయి. కదలికలు వస్తున్నాయి. వాటిని నేను ఆడించట్లేదు, అవే చుట్టుకుంటున్నాయి అవి. ఈ విధంగా భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ విధంగా అన్యోన్యంగా కలిసి ఉండాలంటే ఈ ప్రాసెస్ను మనం చేసుకుంటే అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటారు. ఒక రాత్రే కలిసి ఉండి అన్యోన్యం కాదు, ఆ మనస్తత్వం పగటి పూట కూడా ఆ మనసులు అనేటి వాళ్ళిద్దరు మనసులు కలిసి ఉండాలి అట్లా. అప్పుడే కదా ఒక జీవితానికి సార్థకము. పెళ్లి చేసుకుని సుఖ సంతోషాలు లేకుండా ఎందరో ఉంటున్నారు. కోటి జన్మల పుణ్యం చేస్తే కానీ మనకు మనిషి జన్మ మనం పొందలేము. ఈ మనిషి జన్మలో ఎంత పుణ్యం చేసుకుంటే తప్ప ఈ మనిషి జన్మ రాదు. కాబట్టి ఈ జన్మలో ఎలాంటి పాపం చేయకుండా మనము భార్యను ఇబ్బంది పెట్టద్దు, భర్తను భార్య ఇబ్బంది పెట్టద్దు, మంచిగా కలిసి ఉండాలి. కాబట్టి ఇగో ఇలాంటి ప్రక్రియను చేసుకొని నిండు నూరేళ్ళు జీవితాంతకాలం సుఖ సంతోషాలతో ఉండండి మీరు. ఇక దీన్ని ఏ విధంగా చేసుకోవాలో మిగతా ప్రాసెస్ చెప్తాను మీకు. భార్య భర్తలు ఇంట్లోనే ఉంటారు, తరచూ గొడవ పడుతుంటారు. మళ్ళీ అలాంటి వాళ్ళకు వీటిని ఇట్లా రెండు తీసుకోండి. వీటిని ఇట్లా ఒక రెండు తీసుకొని భర్త కానీ భార్య కానీ తీసుకొని ఇట్లా నీళ్ళలో ముంచి ఇట్లా విడగొట్టి ఇక్కడ వేయండి. ఇవి కలిసిపోతాయి రెండు, వాటంతట అవే కలిసిపోతాయి. కలిసిపోయినాక వాటిని రెండింటిని తీసుకొని మనం ఇదివరకు ఎన్నో తాయెత్తులు యంత్రాలు అనేటివి మనం ప్రతిష్ఠించాం. రాగి బుర్రలు ఉంటాయి, బుర్ర రకంగా ఒక గొట్టం ఉంటుంది. ఆ గొట్టముల దీన్ని పెట్టుకోవాలి మనం.
ఇట్లా వడి తిరుగున్న వడి తిరుగుతున్న సమయంలోనే మనము సంకల్పం అనేది చెప్పాలి. నా భర్త నా మాట వినవాలే, ఇనవలను అని సంకల్పం చెప్పుకొని దీన్ని ఆ రాగి తావీజులో, అనగా గుండ్రగా పొడుగుంటుంది ఇది, అందులో దీన్ని లోపలికి దూర్చి దాన్ని సీల్ ఇవ్వండి. సీల్ ఇచ్చి పొద్దున ఇది ప్రాతకాలంలో మూడు నుంచి ఐదు లోపల ప్రొద్దున మనం లేస్తాము. లేచి స్నానం చేసినాక ఈ ప్రక్రియను సంకల్పం చెప్పి ఉదయాన్నే కట్టుకోవాలి. ఆ భర్త అయినా భార్య అయినా ఇద్దరు చెరొకటి తాయితూ అనేది మెడలో కట్టుకోవడము చాలా మంచిది. కట్టుకుంటే ఆ భార్య భర్తల మధ్యలో గొడవలు అనేవి రావు. ఈ రోజుల్లో చిన్న చిన్న వాటికే భర్త ఈ భర్త అనే వ్యక్తి భార్య నచ్చి చితక బాధేస్తున్నాడు. వాళ్ళ అమ్మేదన్న రాంగ్ స్టేట్మెంటు, నీ పెళ్ళం అట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది అని చెప్తే, కనీసం ఆడిబిడ్డ చెప్పినాని అది మీ భార్య మంచిది కాదు, అక్కడ ఇక్కడ మాట్లాడుతుందని లేనిపోని అనుమానాలు చెప్తారు. ఇక్కడ చెప్పంగానే ఇంటికొచ్చి ఎవరిని అడగడు, ఆమెను కూడా సరిగ్గా అడగడు. ఒక ప్లేట్లో అన్నం పెట్టంగానే అది రుచిగా లేదని దాని కారణమైన ముఖం మీద ప్లేట్ ఎత్తేసి జుట్టు పట్టి కొడతాడు. ఆ కూర రుచిగా లేదని, రుచిగా ఉన్నప్పుడు కూడా ఆ కోపం అట్లుంటుంది. అలాంటి కోపాల నుంచి బయటపడాలంటే ఈ మదన కామేశ్వరి ఈ మూలికను మీరు ఉపయోగించుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు ఆ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇట్లా ఇవన్నీ మామూలుగా నీళ్లు పడేది పడంగానే అన్ని చుట్టలు చుట్టుకుపోతాయి ఇట్లా ఈ మదన కామేశ్వరి మూలికకు. ఇంకొక రకమైన విధానము, మనకు ఆకర్షణ శక్తి నశించినప్పుడు, అనగా మనల్ని ఎవరు చూసినా తిడతారు, హో దరిద్రం ముండ కొడుకు అని తిడతారు కొందరు. ఆడ పోతే కూడా మనం మాటి అట్టి ఊరి కురికినే చుట్టపోడు కూడా మనలా ఆల్రెడీ చులకన భావంతుడు చూస్తాడు. మరి చేసుకున్న భర్త కూడా అతి భయంకరమైన టార్చర్ పెడుతుంటాడు. ఇక ఇలాంటి మనం ఏదైనా దుకాణం పెట్టుకుంటాం, కిరాణం కానీ ఒక షాపు కానీ ఏదో ఒక రకమైన షాపులు పెట్టుకొని మనం నడిపించుకుంటున్నాం మన బిజినెస్ అనేది. అవి పరిపూర్ణంగా ముందుకు కొనసాగవు అవి. అలాంటి సమయాన మనకు ఆకర్షణ శక్తి, ఈ మోహిని శక్తి, రాజమోహిని అనేది కావాలనుకున్నప్పుడు మన దగ్గర ఈ మోహిని అంటే ఏంటిది, నవ్వించి కవ్వించి మురిపిస్తుంది. అంటే ఒక అట్లా పోతుండ వాడు వాడు ఊడు మాట ఒట్టిగా నచ్చి మనకు పైసలు ఇచ్చిపోతాడు వాడు. అలాంటి మోహిని విద్య ఈ రాజమోహిని. ఇలా చూడండి, అలాంటి సమయాన ఈ ఒక మూడు జతలు తీసుకోండి, అనగా ఆరు సింగిల్ సింగిల్ మొత్తం ఆరు అవుతాయి ఇవి. వీటిని ఇట్లా దగ్గరికి అనుకొని ఇట్లా ఆరుటిని తీసుకొని ఇట్లా నీళ్ళలో తడిపి ఇట్లా కూడా పెట్టండి. ఇట్లా ఇట్లా ఇవి చుట్టుకుంటాయి. చుట్టుకున్నాక వీటిని ఒక తావీజులో, వెండి తావీజులో కానీ, రాగి తావీజులో కానీ, బంగారు తావీజులో కానీ వీటిని అందులో దూర్చి మెడల ధరించండి. ఇక ఇంకొక రకమైన ప్రాసెస్ ఏంటంటే, మనకు నరదిష్టి కానీ, చేతబళ్ళు కానీ, ఎక్కడికి పోయిన పనులు కానప్పుడు ఒక ఆఫీసర్ దగ్గరికి పోయినాం, ఆయన ఎప్పుడు చూసినా మన ముఖం చూసి నువ్వు తర్వాత రాపో అంటాడు మళ్ళీ. మరి అలాంటి సమయాన కూడా ఇలాంటి ఒక ఆరు తీసుకొని సింగిల్గా మూడు జతలు వీటిని నీళ్ళలో ఇట్లా ముంచేసి ఇట్లా వేసి వేసేయండి. వేసేసి ఇవి ఇట్లా తిరుగుతున్నప్పుడు మన సంకల్పం చెప్పుకోవాలి. ఎప్పుడైనా పర్లేదు, రెండు పెట్టినా మూడు పెట్టినా నాలుగు, మనది రెండు జత ఒక జత పెట్టినా మూడు జతలు పెట్టినా సంకల్పం మాత్రం ఇట్లా తిరుగుతున్నప్పుడే చెప్పుకొని మనము దాన్ని ఆ అయిపోయాక దీన్ని రాగి తావీజులో మనం ధరించుకోవాలి. వెండి కానీ బంగారం కానీ ఏ తాయితీలోనైనా మనం ధరించుకోవచ్చు. ఇగో ఇప్పుడు చూసింది ఇక్కడ చుట్టుకుపోయింది చూడండి ఇట్లా. ఇప్పుడు ఇది చుట్టుకుపోతుంది. ఇప్పుడు దానంతరం అదే ఇగో jala sanjeevini. ఇంటిలో ఉన్న నెగిటివ్స్ అన్నీ రిమూవ్ అయిపోయి మనకు పాజిటివ్ క్రెడిట్ అవుతుంది. అనగా మనకున్న దరిద్రం అంతా పోయి లక్ష్మి అనేది ప్రవేశిస్తుంది. ఇప్పుడు ఎట్లాగో కొన్ని సందర్భాల అనుకోకుండానే మనల్ని తీసుకుపోయి కొన్నిట్లలో ఇరికిస్తుంటారు జనాలు. మీరు అందరికి తెలిసింది. చిన్నగా తీసుకుపోయి ఒక ఐదు లక్షలకో పది లక్షలకో షూరిటీ పెట్టించుకుంటారు. అది వాళ్ళు కట్టినప్పుడు అది మనం ఆ డబ్బు మనమే కట్టాలి, సంతకం పెడుతున్నాం కాబట్టి ఆ డబ్బు కట్టాలి. అలాంటి సమస్యలు కూడా ఇరుక్కోకుండా ఈ మదనమోహి అనే మూలిక, మదన కామేశ్వరి, రాజకామేశ్వరి, రాజమోహిని అనే మూలిక ఖచ్చితమైన రిజల్ట్ చూపెడుతుంది. ఇది ఒక ఆయుర్వేదం, ఇది ఒక మూలిక. ఇది మన శరీరంను తాకినంత మాత్రమే దీనికి ఉన్నటువంటి ఆకర్షణ తత్వాన్ని మన శరీరాన్ని కలిగిస్తుంది. ఇది నీటి తాకిడికి మహామహా వృక్షాలు నేలకూలినట్టుగా ఇది మనల్ని తాకి ఉన్నంత మాత్రాన మనకు వచ్చేటువంటి ఈ గాలివానలు ఉంటున్నావా, వెయ్యి గొడ్లను తిన్న రాబందు గాలివానకు చచ్చినట్టుగా అలాంటి సమస్యలన అలాంటి సమస్యల బారిన మనం పడము. అందుకని ఈ రాజమోహిని మూలికను మనం ధరించుకోవడము చాలా శ్రేయస్కరము. ఈ mullagarika అనేది వాగుల యందు, డొంకల యందు, గుట్టల యందు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. దీన్ని సకాలంలో మీరు తీసుకొని మంచిగా ఉపయోగించుకోండి. మనం ఇది మీరు ఎలా చేస్తారంటే ఇలా చూడండి, ఇట్లా అన్నప్పుడు ఇక్కడ చూడండి, ఇది మన దైవ సన్నిధానంలోనే తీసుకోవాలి, మనం ఇంట్లోనే చేసుకోవాలి. దేవుని దగ్గర పెట్టుకుని మనం ఇట్లా తిరుగుతున్నప్పుడు మన సంకల్పాన్ని పరిపూర్ణంగా, పరమేశ్వర నాకు ఈ సమస్యల నుంచి దూరం చెయ్యయ్యా తండ్రి, నీ కృపను ఎల్లప్పుడూ నా వినుండేటట్టు చూడు, నేను ఈ బాధలు భరించలేకపోతున్నాను అని చెబుతూ ఈ బాధల నుంచి నా జీవితంలో అమృతం చిలికించి నా యొక్క జీవితాన్ని చెట్టు వలె చిగురించేటట్టుగా చేయమని కోరుకొని ఇగో ఈ విధంగా ఉండగా చుట్టి ఉన్నాక దీన్ని మన తావిత్తులో ధరించినట్టయితే సమస్తమైనటువంటి సమస్యలు మొత్తము తొలగిపోయి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి ఇక అన్ని సమస్యలన్నీ పోతాయి. ఈ రోగం అంటూ ఆ రోగం అంటూ కాదు, మానసికంగా ఏ సమస్యలు అయితే మనం ఇబ్బంది పడుతున్నామో అలాంటి సమస్యలన్నీ దూరమవుతాయి. ఇది యథార్థము, నిజము. ఈ మూలికకైతే అంత పవర్ ఉందని మా పూర్వీకులు చెప్పారు, నేను నమ్ముతున్నాను. దీని మీద ఆసక్తి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ చేసుకోండి దీన్ని. రిజల్ట్ అయితే నాకైతే కనిపించింది, మీకు కూడా కనిపిస్తున్న ఆశిస్తున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.